Faction రాజకీయాలకు పెట్టింది పేరు తాడిపత్రి నియోజకవర్గం. ఇక్కడ ఎప్పుడూ కూడా గొడవలు, కేసులు సర్వసాధారణంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా వైసీపీ టీడీపీ నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా రాజకీయాలు ఉంటాయి. Y C P M L A Kethireddy Peddareddy, J C Prabhakar Reddy వర్గాల మధ్య వైరం రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమి శాలిని తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కలవటంతో ఇప్పుడు రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి. ధర్మవరం నియోజకవర్గ వైసీపీ నేతలపైన కేసు నమోదు చేయవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. తాడిపత్రి అల్లర్లతో ధర్మవరం నేతలకు ఎలాంటి సంబంధం లేదని పెద్దారెడ్డి జిల్లా ఎస్పీ గౌతమికి వివరించారు. కేవలం వారు తమని పరామర్శించేందుకు మాత్రమే వచ్చారని తెలియజేశారు. ధర్మవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన కేసులు బనాయించాలని చూస్తున్నారని, ఒకవేళ ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా ఫ్యాక్షన్ను ప్రేరేపించినట్లు అవుతుందని కూడా తెలియజేశారు పెద్దారెడ్డి. పోలింగ్ రోజున ప్రారంభమైన ఈ ఉద్రిక్తత ఇప్పటికీ కూడా చల్లారలేదు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గాల రాళ్ల దాడికి ప్రయత్నించారు. దీంతో తాడిపత్రిలో ఘర్షణ వాతావరణం మరొకసారి ఏర్పడింది. దీంతో పోలీసులు ఇరువురి వర్గాలను చెదరగొట్టారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్ద వైసీపీ నేతలు సైతం గొడవకు దిగారు. దీంతో పోలీసులు విసిరినటువంటి టియర్ గ్యాస్తో జేసీ ప్రభాకర్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. పెద్దారెడ్డి మాత్రం అప్పటి నుంచి ఆచూకీ కనిపించలేదు. దీంతో అభిమానులు సైతం చాలా ఆందోళన పడ్డారు. పోలీసులు దివాకర్ రెడ్డి కుటుంబాన్ని హైదరాబాద్కి తరలించడం జరిగింది. జేసీ కుటుంబాన్ని తాడిపత్రిలోకి అసలు అనుమతించమంటూ కూడా అధికారులు తెలియజేశారు. అలాంటి సమయంలో వైసీపీ నాయకులు తాడిపత్రికి వెళ్లి పెద్దారెడ్డిని పరామర్శించారు. దీంతో కాస్త స్వల్ప ఉద్రిక్తత ఏర్పడటంతో వీటిపైన కేసులు పెట్టాలంటూ టీడీపీ నేతలు డిమాండ్ చేశారు. ఈ సమయంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి గౌతమిశాలిని కలిసి తనను కేవలం పరామర్శించడానికి వచ్చిన నేతలపైన అక్రమ కేసులు పెట్టవద్దని, అలాంటివి జరిగితే తానేంటో చూపిస్తానంటూ కూడా వారిని హెచ్చరించారు పెద్దారెడ్డి.